నేను మందిరం మానేశాను. అందుని బట్టి చాలా బాధపడుతున్నా నేను. అక్కడ పోయినా కానీ నాకు మనశ్శాంతి లేదు. ఎందుకు పోయినా ఏమో తెలియదు. సమస్యలు అన్నీ అనుకూలంగా లేవు. ఎందుకంటే సమస్యలు ఎక్కువ వచ్చిండాయి. ఈ సన్నిధికి వచ్చేదారా అన్నకు సమస్యలు ఎక్కువ అవుతాయని నేను చాలా బాధపడినా. నా సమస్య కూడా తీసుకుపోయి వాళ్ళకి చెప్పటం ఎందుకు, నేను పక్కకు పోతే బాగుంటుంది కదా అని నేను ఆలోచించిన. నేను మచ్చగా మాట్లాడినా నాకు సమస్యలు మచ్చగా వచ్చాయి. కానీ దేవాది దేవుని కృపను బట్టి నాకైతే మనశ్శాంతి లేదు. ఎప్పుడైతే ఇక్కడ ఈ సన్నిధిలో అడుగు పెట్టానో నాకు సొంత ఇంటికి వచ్చినట్లుగా అంత అనుభూతి కలిగింది. నా తండ్రి నన్ను ఇక్కడికి నడిపించాడని నేను అనుకున్నా. ఎందుకంటే నాకు ఆరాధించాలంటే చాలా ఇష్టం దేవాది దేవుడిని. ఇక్కడ అనుకున్నా నేను ఫస్ట్లో. ఒకవేళ తోసివేసిన ఆ బయటైన వాక్యం పోవాలని ఆశ అప్పుడైతే అటువంటి దాన్ని నేను. కానీ కొన్ని కొన్ని సమస్యల వల్ల నేను మానుకొని అక్కడికి వెళ్ళాల్సి వచ్చింది. కానీ అక్కడ దైవజనులు సమయానికి అనుకూలంగా రారు. కానీ ఆరాధించాలన్న కష్టము, చాలా భారమైన సమస్య అక్కడ. ఎందుకంటే నేను ఉన్నతమైన స్థానం పోగొట్టుకొని నేనైతే చాలా, నాకైతే ఆత్మలో శాంతి లేదు, అసలు సమాధానం లేదు. నేను ఎందుకైతే ఇట్లా చేశానో ఏమో నాకు తెలియదు. కానీ దేవాది దేవుని కృపను బట్టి ఈరోజు మీ అందరి ముందు దేవాది దేవుని సన్నిధిలో నేను నిలవబడ్డానికి దేవుడి కృపనిచ్చాడు. ఆయనకే వందనాలు చెల్లించుకుంటున్నాను. ఎందుకంటే ఆత్మీయ సహవాసము మొదటి నుంచి నాకున్న సహవాసమే కనుక, ఎందుకంటే నన్ను చాలా ప్రేమిస్తారు. దైవజనుడైనా దైవజనురాలైనా చాలా ప్రేమిస్తారు. ఎక్కడ ఉన్నా నా సాక్ష్య జీవితాన్ని నాతో పంచుకుంటారు వాళ్ళు. ఎందుకంటే విశ్వాసంతో ఆమె పాటలు పాడుతుంది, విశ్వాసంతో ప్రార్థించుతుందని నన్ను గుర్తించిన సేవకులు. ఇటువంటి వాళ్ళని బాధ పెట్టాను నేను. నన్ను క్షమించండి, క్షమించమ్మా. నా తప్పు వల్ల వాళ్ళని చాలా బాధ పెట్టినా కానీ నేనైతే ఈరోజు క్షమాపణ కోరుకుంటున్నా. ఎందుకంటే నా సొంత సంఘానికి నన్ను చేర్చాడని ఒక ఆనందము. అసలు చాలా ఏడ్చాలని మొన్నైతే చాలా బాధపడినా నేను. బాధపడి చాలా బాధపడి అసలు నాలో మనశ్శాంతే లేదు. సాక్ష్యం చెప్పాలని ఈరోజు మీ ముందు నిలబెట్టిన దేవాది దేవునికి కృతజ్ఞతా స్తోత్రములు చెల్లించుకుంటున్నా. ఈ సాక్ష్యము దేవుడు దీవించును కాక. ఆమేన్.